హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కాజు అండ్ Mutton keema curry చేసేసుకుందాం. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ 2-3 అవర్స్ ముందే కాజుని వాష్ చేసుకుని నానబెట్టి పెట్టేసుకో. అలా నానబెట్టడం వలన టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మసాలా కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ కీమాకి చూపిస్తున్నాను. 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ షాజీరా, 1 టీ స్పూన్ జీరా, 3 యాలకులు, చిన్న దాల్చిన చెక్క, ఒక 4 లవంగాలు, ఒక స్టార్ ఫ్లవర్, ఒక 5-6 కాజు తీసుకోవాలి, ఒక 5 బాదం. ఇవన్నీ మిక్సీ పట్టుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. 2 మీడియం సైజ్ ఆనియన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న Mutton కీమా వేసేసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్గానే ఉడికించుకుంటున్నా. Mutton గట్టిగా అనిపిస్తే కుక్కర్లో పెట్టి విజిల్స్ వేయించుకోవాలి. ఇక్కడ నాకు Mutton మెత్తగానే ఉంది. ఇక్కడ ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు 1 టీ స్పూన్ కారం వేసేసుకుని ఇప్పుడు 3 మిర్చీలను కట్ చేసుకుని వేసేసుకోవాలి. తరువాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న కాజు వేసేసుకుని అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు తుంచుకొని వేసేసుకుంటే కర్రీ ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టించిన మసాలా పేస్ట్ని వేసేసుకుని అంతా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. ముందు సాల్ట్ వేసుకోలేదు కదా, ఇప్పుడే చూసుకుని వేసేసుకోవాలి. తరువాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇది కర్రీ అంతా మునిగేంత వరకు వాటర్ పోసేసుకొని ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇలా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చేస్తే Mutton అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. Mutton స్మెల్ కూడా రాదు ఈ ప్రాసెస్లో చేస్తే. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్. Thanks for watching.